Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్రంలో వర్షాలు అయితే విరివిగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటిన కేబినెట్ మీటింగ్ అనేది పెట్టి ఆ కేబినెట్ మీటింగ్లో రైతులందరికీ కూడా మనకు వానాకాలం రైతు భరోసా డబ్బులను జమ చేయడానికి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులతో పాటు రాష్ట్రంలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి గతంలో రైతు బంధు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ రైతు బంధును కాస్త మనకు మార్చి రైతు భరోసాను అయితే ఇవ్వబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎకరానికి గతంలో రైతు బంధు కింద ఐదు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు అనమాట. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఇలా చేసుకుంటేనే వెంటనే వారికి డబ్బులు జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా ఎవరైనా రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలను అమలు చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై ఒకటిన కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడవ విడత నిధులు అయితే పడుతూ ఉంటాయి. ఈ డబ్బులతో పాటు ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఎవరైతే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీ సేవా కేంద్రాల్లో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేలు కూడా ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే జమ అవుతాయని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.